హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను పొద్దున్నే ఉదయాన్నే పనులన్నీ పూర్తి చేసేసుకున్నాను, పూజ చేసేసుకున్నాను. సోమవారం కదా ఈరోజు, పూజ చేసేసుకున్నాను, అయిపోయింది. దేవుడి గుడిలో దీపం పెట్టేసుకున్నాను, అయిపోయింది. ఇంకెప్పుడు గుడికి వెళ్దామనేసి అడిగాను మా వారిని. సరే వెళ్దామన్నారు. గుడికి వెళ్ళ వెళ్ళి రావా వెళ్ళొద్దామనేసి అనిపిస్తుంది నాకు, గుడికి వెళ్ళాలి. అయితే మామూలుగా అది పూజ అయితే చేసేసుకున్నాను. గుడికి వెళ్దాం అనేసి బయలుదేరాను, వెళ్తున్నాను గుడికి. నేను ఈరోజు అయితే కట్టుకున్నది కాటన్ శారీ అండి. ఎలా ఉంది కాటన్ శారీ? సరే, కాటన్ శారీ ఈరోజు కట్టుకున్నాను. అది ఫస్ట్లో రెండు మూడు సార్లు బాగుంటుందండి, తర్వాత అయితే మెత్తగా అయిపోయిద్ది. ఫస్ట్లో మట్టుకు చాలా బాగుంటుంది కట్టుకుంటే, తర్వాత అయితే అది మెత్తగా ఉంటుంది కట్టుకుంటే, అంత ఇదిగా ఉండదు. గంజి పెట్టుకోవాలి ఎప్పటికప్పుడే, గంజి పెట్టుకుంటే బాగుంటుంది. తులసమ్మ దగ్గర కూడా కడ్డీలు వెలిగించుకున్నాను, తులసమ్మ దగ్గర దండం పెట్టుకున్నాను. సూర్యదేవుడికి కూడా దండం పెట్టుకుంటాను డైలీ. తులసమ్మ దగ్గర పెట్టుకోగానే సూర్యదేవుడికి పెట్టుకుంటాను. గుడికి అయితే వచ్చేసాను, శివాలయంకి. అదిగో శివుడికి అయితే అభిషేకం చేస్తున్నాను. మామూలుగా మనం నీళ్ళతో బిందితో అక్కడ పోయటానికి బాగుంటుందండి గుళ్ళో. అక్కడ చక్కగా బిందెతో నీళ్ళు, పంపులో నీళ్ళు కొట్టుకొచ్చి శివుడికి మన చేతులతో మనమే పోయొచ్చు. అక్కడ మొత్తం పూజ అంతా మనం చేసుకోవచ్చు. నేనైతే ఏం తీసుకెళ్ళలేదు, ఉత్తిగా దండం పెట్టుకుందాం అనేసి వెళ్ళాను. శివుడికి నీళ్లు పోసేసి దండం పెట్టుకున్నాను. చక్కగా అట్లా మనమే చేసుకోవచ్చు అక్కడ పూజ శివుడికి అంతాను. ఇంకా అయిపోయింది. గుళ్ళోకి వెళ్దాం అనేసి గుడి చుట్టూ తిరుగుతున్నాను ప్రదక్షిణాలు. గుళ్ళోకి అయితే వెళ్ళాను. చూసారా శివుడు అక్కడ చక్కగా అలంకరించేశారు. అయిపోయింది. అక్కడ మేము వెళ్ళేతలకి కొంచెం లేట్ అయ్యింది. చక్కగా అన్నీ అయిపోయినాయి, అలంకారం చేసేసారు. దండం పెట్టుకున్నాను, కొంచెంసేపు కూర్చున్నాను, కూర్చుని దండం పెట్టుకున్నాను.
నాకంటే బాగా తీసుకోవాలి.
శివుడికి నేను బాగా పూజ చేస్తాను, ఇష్టము అనేసి మీకు చాలా వీడియోల్లో చెప్పాను. శివుడికి నేను బాగా చేస్తానండి చిన్నప్పటి నుంచి కూడాను. అందుకే ఈరోజు శివాలయంకి కుదిరినప్పుడల్లా ఖచ్చితంగా వెళ్తాను. వీడియోస్ మీకు పెడతానే ఉంటాను అనుకోండి, అయినా ఖచ్చితంగా కుదిరినప్పుడల్లా వెళ్తూ ఉంటాను శివాలయంకి.
బాగుండాలి వారు అవి అది పెట్టినా కూడా మనకి అందరికీ
అమ్మవారు పక్కన బాగా చేశారు అలంకారం, అది బాగా చేశారు
సో గురుడు నెంబర్ వన్
అమ్మవారు. భ్రమరా భ్రమరాంబికాదేవి.
రైట్.
సరే, చక్కగా ఉంది అమ్మవారు.
ఇక్కడ రవి చాలా బలంగా ఉన్నాడు, బాగా తెలివిగలవాడు, తెలివిగలడు, మంచి
ఓకేనండి, నేనైతే ఈరోజు ఇది ఇంకా అయిపోయింది, దండం పెట్టేసుకున్నాను, ఇంటికైతే బయలుదేరాను.
రాహు బాగున్నాడు, చంద్రుడు ఇంకా బాగున్నాడు, కుజుడు కుజుడు నరాలకు సంబంధించిన ఇప్పుడు అతను తీసుకున్న జాబ్ కరెక్ట్గా టెంపుల్ కుజుడు బ్రహ్మాండంగా ఉన్నాడు.
అయిపోయింది, ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్దాం అనేసి అక్కడ విభూది అభిషేకం చేసిన విభూది. Okay బాయ్.
సరైన.
ఓకే, ఇంటికి వచ్చేసాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఈరోజు అయితే పాలల్లో ఓట్స్ చేసుకొని తింటున్నాను. ఇంక ఈరోజు అయితే అదేను, ఓట్స్ చేసుకుంటున్నాను పాలల్లో, అవి తింటాను. ఇంకంతే, మధ్యాహ్నం లంచి ఈరోజైతే అదేను, సోమవారం కదా ఈరోజైతే అదే. కొంచెం తేనె వేసుకొని దాంట్లో తింటాను. ఈరోజు నా డే అదండి. ఈరోజు అయితే ఇంకా మధ్యాహ్నం లంచ్ భోజనం ఖచ్చితంగా పెడతాను కదా, అది మీరు అందరూ చూస్తారు. ఇంకా డైలీ ఇక అదే, ఇక అంతే. మా ఫ్రిడ్జ్ పాడైపోయిందండి. ఫ్రిడ్జ్ పాడైపోతే బాగు చేసేవాళ్ళు వస్తున్నారని చెప్పేసి హడావుడిగా తింటున్నాను. వాళ్ళు ఫోన్ చేశారు, వస్తున్నాం అన్నారు బాగు చేసేవాళ్ళు. అదిగో ఫ్రిడ్జ్ అండి, అది పాడయ్యింది. అది బాగు చేసేవాళ్ళు వస్తున్నారు ఇప్పుడు, వాళ్ళు వస్తారు బాగు చేయటానికి. ఇంకా అయిపోయిందండి. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.